నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా రాయచోటి అసెంబ్లీ రామాపురం మండలంలోని గువ్వల చెరువు గ్రామ పంచాయతీలోని పల్లెలు శివశంకరాపురం, కొత్తపల్లి, గువ్వల చెరువు, కస్పా, గువ్వల చెరువు, హరిజనవాడ, రెడ్డివారిపల్లి, కసిరెడ్డి గారిపల్లి ప- గ్రామ పంచాయతీలోని పల్లెలు కసిరెడ్డి గారిపల్లి కస్పా, కొత్త రోడ్డు, కమ్మపల్లి, హరిజనవాడ, గోపగుడి గ్రామ పంచాయతీలోని పల్లెలు గోపగుడి పల్లె కస్పా, గాజులపేట, నాగరాజుపల్లి, కల్పనాయని చెరువు గ్రామ పంచాయతీలోని పల్లెల్లో మూలవల్లి, యానాది కాలనీ ఈ పల్లెలకు వెళ్లి ఇంటింటి ప్రచారం నిర్వహించిన బీజేపీ సీనియర్ నాయకులు. వైసీపీ పాలనకు చరమగీతం పాడాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వైసీపీ ప్రభుత్వం తుంగలో తొక్కారు. మద్య నిషేధం చేస్తామని చెప్పి వాడవాడల ఏరులై పారిందని ఇంటింటికి చెప్పడం జరిగింది. మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో అసెంబ్లీ అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి సైకిల్ గుర్తుకి ఓటు వేసి మరియు రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారికి కమలం గుర్తుకి ఓటు వేసి గెలిపించాలని ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాయచోటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మరియు ముఖ్య నాయకులు కలిసి విజయవంతం చేయడం జరిగింది. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. లైట్లు వస్తాయి, రోడ్లు వస్తాయి, ఇల్లు వస్తాయి, ఐదు కేజీలు ఫ్రీ బియ్యం వస్తుంటాయి.
ఫ్రీ బియ్యం అన్నీ మోడీయే.
మీకు ఏం చేయాలో మోడీ చేయాల్సిందే కానీ లోకల్ గవర్నమెంట్ ఏం చేయవు.
అది మీరు ఇప్పుడు అర్థం చేసుకోండి.
పోకూడదు వేళ ఫస్ట్
పూలు గుర్తు ఓటేయాలి,
ఫస్ట్ ఒకటి బూత్ లో పోతానేమ్మా, ఫస్ట్ మా అందరూ చూడండి మా, ఫస్ట్ బూత్ లో పోతా నీకు గుర్తుంటుంది, ఇది ఉండదు, దీనికి వేయండి.
బూత్లో పోతాను, ఫస్ట్ పూగుర్తు వస్తా వచ్చిన తర్వాత
రెండో దగ్గర పోయినప్పుడు ఇది ఉంటుంది, ఇది ఉండదు, ఇది లేనప్పుడు ఇది వేయండి. రెండు గుర్తులు ఉంటాయి తల్లి.
సరేనా? ఇదేనా మీ కాలనీ? అందరూ ఈయనే ఉండారా? అట్లా పోవాలా మనం? అంతేనా? అందరూ ఉండారా? ఓకే.
అంతా ఇక్కడికి వచ్చేసారు. ఆహా,
అందరూ కలిసి కమల పువ్వు, అందరూ కమలం పువ్వు మా మోడీ గుర్తుకు.
అయ్యి ఆయమ్మ ఒకటి కమలానికి వేయాలి.
కమలం పువ్వు గుర్తు.
కమలం అన్న.
రెడ్డి గారి నాయకత్వం, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
ఆడ ఆడ అక్కడ అక్కడ.
బీజేపీ పిలుస్తుందిరా కదలిరా, జనజాతర సాగుతుందిరా కదలిరా.